Hi friends, welcome back to our channel. ఈ బ్లౌజులన్నీ ఈరోజు కట్ చేసుకుందామండి. ఇవి వచ్చి మూడేమో టూ బైట్ బ్లౌజులు, మూడేమో డిజైను. ఈ డిజైన్ ముక్కకేమో లైనింగ్ ఏమన్నారనమాట. ఆ మూడు డిజైన్ ముక్కలకు లైనింగ్ వద్దన్నారు. ఇది కొంచెం పట్టు టైప్ ఉందని దానికి లైనింగ్ ఏమన్నారనమాట. ఇవి మొత్తం ఒకసారి కట్ చేసుకోలేము కాబట్టి మనం కత్తెర అనేది కట్ అవ్వదు కాబట్టి నేను ముందు మూడు టూ బైట్ టూ బైట్ బ్లౌజులు మాత్రం నీట్గా పరుచుకున్నాను. ఖర్చులు అనేవి అటువైపు ఉండాలన్నమాట, మడత అనేది మన వైపు ఉండాలి. ఇట్లా నీట్గా పరుచుకున్నాక మొత్తం మూడు సమానం ఉండేయో లేవో చూసుకొని నీట్గా పరుచుకోండి. తర్వాత ఎల్ స్కేల్ తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ మనం ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకంటే మన నడుము పట్టి అనేది యాడ్ చేయాలి కాబట్టి కింద సమానంగా ఉందో లేదో చూసుకొని ఒక లైన్ డ్రా చేసేసుకోండి. నీట్గా పరుచుకున్నాక ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజు నడుము ఎంత ఉందో చూసుకోండి. వెనక నడుము వరకే చూస్తున్నాను అన్నమాట నేను. నడుము ఎంత ఉందో అంత మార్క్ చేసేసుకోండి, మధ్యకి నీట్గా మర్చుకొని. తర్వాత వన్ ఇంచ్ ఏమో వెనక టక్స్ ఉంటాయి కదా మనకి, ఆ టక్స్ కోసం వన్ ఇంచ్ యాడ్ చేసేసుకోండి. ఖర్చుల కోసం ఎంత యాడ్ చేయాలనుకుంటే అంత యాడ్ చేసేసుకోండి. ఇక్కడ నేను టూ ఇంచెస్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అసలు అసలు బ్లౌజ్ ఎంత ఉందో చూసుకోండి, తొమ్మిది ఇంచులు ఉంది. తొమ్మిది ఇంచుల్ని నా ఇది తొమ్మిది ఇంచులు ఒక భాగమే అనమాట. నాలుగు భాగాలు చూసుకోండి. ఇది ఏ బ్లౌ ఏ సైజు బ్లౌజ్ అర్థమైంది మనకి, ముప్పై ఆరు సైజు బ్లౌజ్ అనమాట. ముప్పై ఆరు సైజు బ్లౌజ్ కాబట్టి వెనక టక్కు పట్టుకొని పైన షోల్డర్కి ఎంత ఉందో పొడవు చూసుకొని మార్క్ చేసుకోండి. షోల్డర్కి కింద టక్కు పట్టుకొని ఆ ఖర్చుల కిందది మనం నడుము పట్టి అనేది యాడ్ చేసుకోవాలి కాబట్టి పైన ఎక్స్ట్రా కుట్లు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మర్చుకోండి. ఇప్పుడు నడుము మధ్యకు మర్చుకొని నడుము పట్టి నడుము ఎంత ఉందో పొడవు చూసుకొని మార్క్ చేసుకోండి. హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. ఇప్పుడు చంక సైడ్ చంక జాయింట్లు కల్లి ఎంత ఉందో చూసుకోండి. హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఖర్చులకు కూడా మార్క్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక లైన్ డ్రా చేసేసుకుందాం. ముందు పైన షోల్డర్ అనేది ఎంత ఉందో మార్క్ చేసేసుకోండి. తర్వాత కింద నడుము అనేది ఎంత ఉందో మార్క్ చేసేసుకోండి. మనం మార్క్ పెట్టుకున్న కాడికి ఒక లైన్ స్ట్రైట్ లైన్ తీసుకోండి. నేను షోల్డర్ ముప్పై ఆరు సైజు కాబట్టి షోల్డర్ అనేది ఐదున్నర పెట్టుకుంటున్నాను అనమాట. షోల్డర్ వచ్చి ఐదున్నర నేను మార్క్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని షోల్డర్ ఎంత ఉందో మార్క్ చేసుకొని ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ అటు ఇటు పెట్టేసుకోండి. షోల్డర్ అనేది మూడు ఇంచులు ఉంది. ఇప్పుడు ఎక్స్ట్రా మనకి ఎంత మిగిలింది, రెండున్నర ఉంది. నడుము అనే అదే వెనక డీప్ అనేది రెండున్నర ఉందన్నమాట. రెండున్నరకు మార్క్ చేసుకున్నాక కింద కూడా పావు తక్కువ మూడుకు మార్క్ చేసుకోండి. అట్లా మార్క్ చేసుకుంటే మనకి ఈ వంతున డీప్ అనేది బాగుంటుంది అనమాట. రౌండ్ వెనక రౌండ్ అనేది కస్టమర్ చాయిస్ అనమాట. ఈ రౌండ్ ఒకటి మనకి వాళ్ళు కొంతమంది ఏంటంటే టూ ఇంచెసే పెట్టుకుంటారు, అది ఎవరిష్టం వాళ్ళదనమాట. మనం కస్టమర్ని బట్టి షోల్డర్ అనేది మార్క్ చేసేసుకోండి, నెక్ డీప్ అనేది. ఈ కస్టమర్ బ్రాడ్గానే అడిగారు కాబట్టి ఒక పావించు కిందకి వచ్చేసరికి పావించు ఎక్స్ట్రా పెట్టేసుకోండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని వెనక రౌండ్ అనేది మనకి ఎంత ఉందో చూసుకోండి. ఇప్పుడు ఇది మనకి ఎక్స్ట్రా కుట్లు కోసం పోయింది కాబట్టి పైన కుట్లు కాడ నుంచి పైన గీత కొంచెం కుట్టుకు వదిలేసిన కాడ నుంచి పెట్టేసుకొని చూసుకోండి. కరెక్ట్గా సరిపోయింది నాకు ఇక్కడ. ఈ వంతున ఒకసారి చూసుకోండి, ఎందుకంటే కొంతమంది డీప్ ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది డీప్ తక్కువ వాడతారు అనమాట. కస్టమర్ని బట్టి మనం డీప్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు పైన ఐదున్నర కదా పెట్టుకుంది, కింద కూడా ఐదున్నరకు మార్క్ చేసుకొని పైన ఐదున్నర వస్తే చంక డౌన్ అనేది ఆరు ఇంచులకు మార్క్ చేసుకుంటే సరిపోద్ది అనమాట మనకి. ఇది కూడా మనం ఆది బ్లౌజ్ చూసుకొని ఒకసారి చెక్ చేసుకోండి, క్రాస్ చెక్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ చంక రౌండ్ తీసుకోవడానికి వన్ అండ్ హాఫ్ మార్క్ చేసుకున్నా. ఇప్పుడు ఈ స్కేల్ అనేది ఉపయోగించి రౌండ్ అనేది తీసుకుందాం మనం. తీసుకున్నాక చంక రౌండ్ మనకి కుట్టుకి జాయింట్ కానించి కుట్టుకి ఎంత ఉందో చూసుకోండి. చూసుకుంటే నాకు ఇక్కడ ఎనిమిది ఇంచులు వచ్చింది ఆర్మ్ లూజ్ అనేది. ఎనిమిది ఇంచులు వచ్చిందో లేదో చూసుకొని ఎక్స్ట్రా రెండు ఇంచులు ఖర్చులకు కూడా మార్క్ చేసేసుకోండి. ఎనిమిది ఇంచులకు మార్క్ చేసుకున్నాక ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఖర్చులకు మార్క్ చేసుకున్నా. ఇప్పుడు ఇదంతా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకొని దీన్ని నీట్గా కట్ చేసేసుకోండి. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటే చేసేసుకోండి మీరు. టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చులకు అనమాట. కింద కూడా టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చులకు మార్క్ చేసుకున్నాక స్ట్రైట్ లైన్ డ్రా చేసేసుకొని దీన్ని ఇప్పుడు కట్ చేసేసుకుందాం మనం. ఈ వంతుని కట్, ఇది థర్టీ సిక్స్ సైజ్ బ్లౌజ్ అనమాట. డీప్ అనేది ఈ వంతును వాడే వాళ్ళకైతే ఈ బ్లౌజ్ కరెక్ట్గా సరిపోయింది. ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయండి. ఇంక ఈ మెథడ్లోనే ఇంకా థర్టీ సిక్స్ సైజు మొత్తం ఇంకా కొలతలు ఇదే వస్తుంది అనమాట. ఇప్పుడు హ్యాండ్స్కి నేను రెడ్ కలర్ ఈ ఒక్క పీసే తీసుకున్నాను అనమాట. అవి కొంచెం ఎగుడు దిగుడుగా ఉన్నాయని కింద హాఫ్ ఇంచు ఈ క్రాస్గా ఉన్నాయి కట్ చేసేసుకోండి. చేసుకున్నాక స్కేల్ మందం ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇదేంటంటే కింద మడిచి కుట్టుకుంటాం కదా హెమ్మింగ్కి మనకి చేతి పనికి, అందుకని అనమాట. ఇప్పుడు చెయ్యి పొడవు ఎంత ఉందో చూసుకోండి. పొడవు ఎంత ఉందో చూసుకొని మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు లూజ్ ఆర్మ్ లూజ్ ఇందాక ఎనిమిది ఇంచులు కదా మనకు వచ్చింది, ఎనిమిది ఇంచులు ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఖర్చులకి కలుపుకొని మార్క్ డ్రా చేసేసుకోండి. కింద కూడా ఎంత ఉందో చూసుకోండి. ఇప్పుడు ముందు స్ట్రైట్ లైన్ గీసుకోండి. పైన పొడవు చూసుకున్నాక ఇది మూడు బావు అయితే సరిపోద్ది అనమాట మనకి చంక డౌన్కి. ఇది బ్లౌజ్ ఆది బ్లౌజ్ బట్టి కూడా చూసుకోవచ్చు అనమాట. ముందు మార్క్ చేసుకున్నాక కింద లూజ్ చెయ్యి లూజ్ అనేది చూసుకోండి ఎంత ఉందో. చెయ్యి లూజ్ చూసుకొని టూ ఇంచెస్ కదా మనం ఖర్చులకి ఎక్స్ట్రా యాడ్ చేసేసుకుని టూ ఇంచెస్కి ఎక్స్ట్రా మార్క్ చేసేసుకోండి. పైన కొంచెం మనకి చంక ముక్క అనేది పడిద్ది అనమాట. ఇలా డ్రా చేసేసుకోండి. ఇదేమో కుచ్చు ఖర్చులకు అనమాట, కుట్లకు అనమాట.
ఇప్పుడు పైన ఎంత ఉంది, వన్ వన్ ఇంచుకి ఒక మార్క్ చేసేసుకోండి. చేసుకున్నాక ఈ ఎనిమిది ఇంచులు వచ్చిందో లేదో చూసుకొని అక్కడికి మార్క్ చేసుకొని దాని సగానికి మర్చుకొని ఒక అక్కడ ఒక మార్క్ ఇవ్వండి. ఇక్కడ నుంచి మీరు ఈ విధంగా డ్రా చేసేసుకోండి, మీకు నీట్గా వస్తుంది అన్నమాట. ఆ సగానికి మనం ఒక లైన్ డ్రా చేసేసుకున్నాం కదా, ఆడికి ఒక పావించు కిందకు మార్క్ చేసేసుకోండి. చంక ముందు భాగం లోతు తీసుకోవడానికి మనకి ఈ విధంగా మనం స్కేల్ అనేది ఈ విధంగా పెట్టేసుకొని కట్ చేసేసుకుంటే మనకు రౌండ్ అనేది బాగా నీట్గా వస్తుంది అనమాట. హ్యాండ్ లూజ్ అనేది ముడతలు ఎక్కడా ఉండవు. కొత్త వాళ్ళకి ఈ మెథడ్ బాగా ఉపయోగపడుద్ది. ఈ స్కేల్ కూడా చాలా ఉపయోగపడుద్ది అండి కొత్త వాళ్ళకి. ఇది మీకు అందుబాటులో ఉంటే తీసుకోండి. దీనివల్ల మనం ఈజీగా కట్ చేసేసుకోవచ్చు బ్లౌజ్ అనేది. హ్యాండ్స్ అనేది ఈ విధంగా మనం కట్ చేసేసుకుంటే మనకి చంక కల్లి ముడతలు అనేవి ఎక్కడా కనిపించవు అనమాట. లోతు అనేది ఈ విధంగా తీసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకొని టక్స్ పెట్టేసుకోండి. మనకి ఏ ఎక్స్ట్రా ఖర్చులు కాడ టక్స్ జాయింట్లు కాడ టక్స్ పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకుందాం. మిగిలిన భాగం ఇట్లా మిగిలిందనమాట. దీన్ని క్రాస్గా ఎట్లా మనకి ఎటు సరిపోయిద్దో ముక్క పడకుండా జాయింట్ పడకుండా చూసుకోండి. ఈ క్లాత్కి అయితే జాయింట్ ఏం పడట్లేదు నాకు ఈ సైజు ఈ బ్లౌజ్కి. రాది బ్లౌజ్ తీసుకొని ఉక్సులు పట్టీ కల్లి మొత్తం ముందు వెనక పార్ట్ మొత్తం డ్రా చేసేసుకోండి. డ్రా చేసేసుకున్నాక ఉక్సులు పట్టీ కల్లి తీసుకొని ఎంత ఉందో చూసుకొని పావించు పైకి మర్చు పైకి మార్క్ చేసుకోండి కుట్లు కోసం. నాలుగు ఉక్సులు కాడికి పెట్టుకుంటే సరిపోద్ది అనమాట మనకి. ఇప్పుడు క్రా ముందు ఫ్రంట్ పార్ట్ షేప్ కాడ ఎంత ఉందో చూసుకోండి. ఫ్రంట్ పార్ట్ కల్లి మెయిన్ డాట్ ఎంత ఉందో పొడవు చూసుకొని ఒక హాఫ్ ఇంచ్ కిందకు మర్చుకోండి. ఇక్కడ పన్నెండు ఇంచులకి నేను మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఒక లైన్ డ్రా చేసేసుకున్నాక ఇప్పుడు ముందు ఫ్రంట్ రౌండ్ తీసుకోండి. ముందు నెక్ కల్లి రౌండ్ తీసుకున్నాక మనం క్రాసు ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోండి. ముందు ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకొని పావు ఇంచు మందం లోతు తీసుకోండి. లోతు అనేది ఇట్లానే తీసుకోవాలన్నమాట. ఫ్రంట్ అనేది ఈ విధంగా తీసుకుంటే మనకి ఫ్రంట్ కల్లి ముడతలు లేకుండా ఉంటుంది. పట్టి కల్లి కాడ నుంచి కొలుచుకోండి మెయిన్ డాట్ ఎంత ఉందో కొలుచుకున్నాక ఇక్కడ త్రీ ఇంచెస్ కాడ మనకి మెయిన్ డాట్ అనేది ఉంది. త్రీ ఇంచెస్కి అటు వన్ ఒకటి బావు ఇటు ఒకటి బావుకు మార్క్ చేసుకొని ఈ విధంగా ఉక్సులు పట్టి కల్లి ఇందాక మనం నాలుగు నాలుగో ఉక్సు కాడ మార్క్ చేసుకున్నాం కదా, ఈ విధంగా రౌండ్గా గీసుకోండి. మీకు ఇటు సైడ్ కుట్లు కల్లి హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకున్నాక ఇట్లా డ్రా చేసేసుకోండి. క్రాస్గా డ్రా చేసేసుకున్నాక ఇప్పుడు దీన్ని నీట్గా కట్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసేసుకున్నాక ఫ్రంట్ పార్ట్స్ ఇటు సైడ్ మనకి మెయిన్ డాట్స్కి వన్ ఒకటి బావు ఒకటి బావు ఎక్స్ట్రా తీసుకున్నాం కాబట్టి మనం కుట్లు కల్లి ఇట్లా వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఇట్లా క్రాస్గా లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు మెయిన్ డాట్స్ పొడవు రెండున్నర ఉంది, రెండున్నరకి మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసుకున్నాక అటు ఒకటి బావు ఇటు ఒకటి బావు కదా మనం తీసుకుంది, అట్లానే మార్క్ చేసేసుకోండి. మార్క్ పెట్టుకొని ఇట్లా డ్రా చేసేసుకోండి. ఉక్సులు పట్టి కల్లి రెండు ఇంచులకి డ్రా చేసేసుకోండి. సైడ్ మూడో కుట్టు వచ్చేసి మనం ఈ కుట్టు కాడ నుంచి ఇట్లా క్రాస్గా స్కేల్ అనేది ఇట్లా క్రాస్గా పెట్టేసుకుంటే మనకు మూడో కుట్టు కూడా వస్తుంది అనమాట. ఇట్లా త్రికోణం షేప్లో రావాలి మనకి ఫ్రంట్ పార్ట్. ఈ విధంగా వస్తే మనకి ఫ్రంట్ అనేది రౌండ్గా బాగా నీట్గా కుదిరిద్ది అనమాట. ఈ విధంగా అన్ని కట్ చేసేసుకున్నాక ఇదేం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట మనకి ఫ్రంట్ అనేది. హ్యాండ్స్ అనేది కట్ చేసేసుకున్నాను, మిగిలినవి కూడా పెట్టేసి కట్ చేసేసుకున్నాను. కొత్త వాళ్ళకి ఈజీగా అర్థమయ్యేటట్టు నేను కటింగ్ అనేది చూపిస్తున్నాను అనమాట. ఎవరికైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి. ఏ సైజు బ్లౌజ్ కటింగ్ కావాలన్నా ఆ బ్లౌజు నాకు కామెంట్ చేస్తే పెడతాను అనమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.